అయ్యగారికి ఎంత దక్షిణ వేశాడో చూసారా? బాలయ్య బాబు గోల్డ్. nandamuri balakrishna ప్రస్తుతం నెట్టింట్లో ట్రెండ్ అవుతున్నాడు. బర్త్డే సందర్భంగా బాలయ్య బాబు నూట తొమ్మిదవ చిత్రానికి సంబంధించిన గ్లింప్స్ను వదిలారు. ఈ గ్లింప్స్లో బాలయ్యకు ఇచ్చిన ఎలివేషన్ అదిరిపోయింది. బాలయ్య బర్త్డే స్పెషల్ హిందూపూర్లో నటసింహం సందడి, గుడిలో పూజారికి భారీ దక్షిణ. nandamuri balakrishna బర్త్డే సందర్భంగా బాబీ దర్శకత్వంలో రాబోతున్న సినిమా అప్డేట్ వచ్చింది. రిలీజ్ చేసిన గ్లింప్స్ అద్భుతంగా ఉంది. పవర్ఫుల్ డైలాగ్స్తో బాలయ్య ఎంట్రీ అదిరిపోయింది. బాలయ్య తన బర్త్డే సందర్భంగా హిందూపూర్లోనే ఉన్నారు. అక్కడ ప్రజలతో గడిపారు. బాలయ్య తన బర్త్డే సందర్భంగా గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకున్నాడు. ఇక హారతి ఇచ్చే టైంలో పూజారికి దక్షిణగా బాగానే వేసినట్టు కనిపిస్తోంది. జేబులో నుంచి ఐదు వందల రూపాయల నోట్లని చేతి నిండా తీసుకున్న బాలయ్య అందులో నుంచి సగానికి పైగా నోట్లను తీసుకొని హారతి పళ్ళంలో వేశాడు. బాలయ్య బాబు ఎంత వేసి ఉంటాడా అని అందరూ అనుకుంటున్నారు. ఇలానే రామ్ చరణ్ కూడా ఒకసారి తన చేతికి వచ్చినన్ని ఐదు వందల నోట్లను తీసి హారతి పళ్ళంలో అయ్యగారికి దక్షిణగా వేసిన సంగతి తెలిసిందే. బాలయ్య ప్రస్తుతం నెట్టింట్లో ఈ వీడియోతో బాగానే ట్రెండ్ అవుతున్నాడు. పంచకట్టులో బాలయ్యను చూసి అంతా మురిసిపోతున్నారు. బర్త్డే స్పెషల్గా ఇలా ట్రెడిషనల్ లుక్లో కనిపించాడని, గుడికి వెళ్లి దేవుడి ఆశీస్సులని తీసుకున్నాడని అనుకుంటున్నారు. బాలయ్య చివరిగా భగవత్ కేసరి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. అనిల్ రావిపూడి తీసిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద బాగానే ఆడింది. ఇక ఇప్పుడు బాలయ్య బాబీతో, అనిల్ రావిపూడితో, బోయపాటితో ప్రాజెక్టులు లైన్లో పెట్టేశాడు.